హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. నా ఛానల్ పేరు EthnoBotany. ఇథనో అంటే పురాతన మరియు ఆదివాసులు గిరిజనులు తినే ట్రైబల్ హంటింగ్ ఫుడ్ అనమాట. వేటాడే తినే పండ్లు కూరగాయల గురించి, అలాగే ధాన్యపు ఆహార ధాన్యపు గురించి అయితే నేను ఒక ఫింగర్ మిల్లెట్స్ అయితే చెప్పడం జరిగింది. ఈరోజు అయితే ఒక మిల్లెట్ సామాలు గురించి చెప్తానండి. సో సామాలు చూసారు, ఇక్కడ సామాలు ఇక్కడ నా అంత హైట్ పెరిగి ఉన్నాయి. ఇక్కడ సామాలు ఎంతో చక్కగా ఉన్నాయి. ఇదిగో, సో ఇవి సామాలు చూసారా ఎలాగున్నాయి. వీటిని మిల్లెట్స్ అంటారు. అంటే ఆహారపు ధాన్యాలు. ఆదివాసీ గిరిజనులు అప్పట్లో పూర్వమే కాకుండా ఈ ముందు నుంచే ఉన్నాయండి. అంటే కొన్ని అంతరించిపోతుంటాయి. ప్రస్తుతం అయితే ఇవి ఆ పూర్వమే కాకుండా ఇప్పుడు కూడా అనేక మంది మా ఆదివాసీ గిరిజనులు ఈ పంట అయితే పండిస్తున్నారు. ఎందుకు పండిస్తున్నారు వీటిని, ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే ఇది ఒక మా ఆదివాసులకే కాకుండా ఇతరులకు ప్రధాన పంట అండి సామలు. అయితే ఇక్కడ ఒక హైబ్రిడ్ లాగా చాలా నా అంత ఎత్తులో ఉన్నాయి. కిందన చూడండి, ఆ గరువులో గిరిగ్రామ దర్శిని కిందన ఇవి చూసారా, రెండు రకాలు చూపిస్తున్నాను. ఒక బ్లాక్ లాగా ఉన్నాయి చూసారా, ఇక్కడ సామల్లోనే ఇక్కడ ఉన్నాయి కదా. ఇదిగో ఇక్కడ ఇక్కడ వైట్ ఒక బ్లాక్ లాగా ఉన్నాయి. ఆల్రెడీ ఇవి పక్వానికి వచ్చేస్తున్నాయి, కోతకి దగ్గర వచ్చేస్తుంది. అయితే మేము చూసారా ఈ గరువులో ఉన్నాము. వీటి ఉపయోగాలు చెప్తాను చూడండి. మా ఆదివాసీ గిరిజనులు ఎందుకంటే దీన్ని ఇష్టపడి చాలా ఇష్టంగా ఈ పంటని పండిస్తారంటే చూసారా ఇక్కడ ఎంతో గుబురుగా ఉన్నాయి ఈ సామలు. సో ముందుగా సో విద్యార్థులు కానీ ఇంకా ఎవరైనా కాంపిటేటివ్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఎందుకు ఇలా అన్నీ చెప్తాం వివరంగా అంటే, కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి రీసెంట్లీగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో డెబ్బై ఐదు మార్కులు అని చెప్పాం కదా, కాబట్టి దీన్ని మిల్లెట్స్ అంటారు. ఇప్పుడు చెప్తాను చూసుకోండి, మిల్లెట్స్ అంటారు. ఇది ఏ జాతి, ఏ ఫ్యామిలీ, ఏ కుటుంబం అన్నట్టు చెప్తాం కాబట్టి ఇది పోయేసికి అంటే పోయేసి కుటుంబంకి చెందినటువంటి ఒక గడ్డి జాతి మొక్క అండి. సో ఏమండి, గడ్డి జాతి మొక్క ఇది పోయేసి. ఈ పోయేసి కుటుంబం చాలా గ్రామీణ కుటుంబం కూడా అంటారు పోయేసిని. సో ప్రస్తుతం వాడుకలో ఉన్నది పోయేసి. అప్పట్లో వాడేది ఐసిబిఎన్ వాళ్ళు, గ్రామీణ కూడా అంటారు పోయేసి ప్రస్తుతం అండి. సో ఈ జాతిలో అతి పెద్ద కుటుంబం అండి గడ్డి జాతి మొక్క. ఈ ఇక్కడ నుంచి ఆ చివరి చూసారా కిందన దగ్గర ఇది ఒక ఎకరం ఉంటుంది సామలు వేస్తున్నారు. దీనివల్ల లాభాలు ఏంటంటే చాలా ఉన్నాయి, అనేక రకాలుగా లాభాలు ఉన్నాయండి. సో పానికం మిలియాసం అంటారు, అదే ప్రొసో మిల్లెట్ కూడా అంటారు, బ్రూమ్ కార్నర్ మిల్లెట్ అంటారు, కామన్ మిల్లెట్ కూడా అంటారు. చూసారా ఇక్కడ మిల్లెట్ అంటారు. అలాగే అనేక భాషల్లో కూడా దీన్ని చెప్తారు. మా ఆదివాసీ గిరిజనులో ప్రొస్కో మిల్లెట్ అని కూడా చిన్న సామలు పెద్ద సామలు అన్నట్టు పిలుస్తుంటామండి. సో రకాలు ఇవి చెప్తాం. ముఖ్యంగా ఇది ఇది ఒక గడ్డి జాతి మొక్క, ఒక కలుపు మొక్కగా గుర్తిస్తాము. కానీ ఇప్పుడు చాలా ఇది అనేక పరంగా ఉపయోగాలు ఉన్నాయి, పోషణ పరంగా, అలాగే ఆయుర్వేద పరంగా ముఖ్యంగా మరింత ఇది అభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు దీన్ని ఏదో చాలా వెరైటీగా చూసేవాళ్ళు, ఇది చాలా లాభాలు ఉన్నాయి. సో బీపీ, షుగర్ లాంటి వ్యాధులను తగ్గిస్తుంది. అలాగే అరుగుదలకి పెరుగుదలకి ఎంతో లాభాలండి. అలాగే మరియు మానవులకే కాకుండా పశువులు, ఈ గడ్డి పశువులు తింటాయి. మరియు కోళ్ళ ఇక్కడ నుండి దీన్ని డ్రై చేసి మనం దంపుడుగా చేస్తే దాన్ని కోళ్ళ పెంపకం కూడా ఎంతో ఉపయోగం అండి. సో ఇది వంటకాల్లో ఉపయోగం అండి. సో ఇది మన ఇండియాలోనే కాకుండా చైనా, జపాన్ ఇలాంటి కంట్రీస్లో కూడా చాలా అనేక రకంగా లాభాలు ఉన్నాయండి ఇది. సో చాలా ఒక ఉత్పత్తులు చాలా ఇది కిణ్వన ప్రక్రియ ఉత్పత్తులుగా ఉపయోగిస్తారు. ఇది గింజలు చూసారా, ఒక ఒక రకంగా గోధుమ గింజలాగా ఉన్నాయి. సో వీటిని మన సంపన్న దేశాల్లో మరింత ఇది జీవవైద్యం మరియు ఆరోగ్యమైన తృణధాన్యాల్లో కూడా ఒక మంచి డిమాండ్ ఉంది దీన్ని, ఈ పంటని. సో మిల్లెట్ ఏంటంటే మిల్లెట్ పిండి, ఆ తర్వాత కొవ్వు లాంటివి ఒక్క కలిగి ఉంటాయి. మనము ఏం చేయాలంటే మా ఆదివాసీ గిరిజనులు అయితే ఈ పంటలను బాగా ఎలాగంటే డ్రై చేసి నీట్గా మరి ఎండబెట్టి నీట్గా ఇచ్చేస్తే దీన్ని మరి ఆహార పరంగా ప్రధాన పంట చెప్పాను కదా వరి, తర్వాత సామలండి. ప్రస్తుతం అయితే సామలు, ఈ సామలు తింటే ఇప్పుడు చెప్పాను ఉపయోగాలు, బీపీ, షుగర్ ఇలాంటి వ్యాధులు రావు. మార్కెట్లో డిమాండ్ ఎప్పుడో తగ్గి ఉన్నప్పటికీ ఇప్పుడు దీని ఉపయోగం తెలుసుకో తెలుసుకొని ఇవి మార్కెట్లో కూడా విపరీతంగా రేట్ పెరగడం వల్ల చూసారా ఎంతో ఇక్కడ ఒక ఎకరం వేశారు మా ఆదివాసీ గిరిజనులు. వీటిని ఆహారపరంగా సేకరించవచ్చు అంటే దీన్ని ఉప్మా చేసి తింటే ఇంకా మజా వేరు అండి. అలాగే మన ఆదివాసీ గిరిజనులు ఏం చేస్తారంటే మంచి ఏదైనా తోటకూర కానీ ఏదైనా మంచి దాన్ని మేడద రూపంలో చేసి తింటే దీని యొక్క టేస్ట్ మజా వేరండి చాలా. అందుకే ఇప్పుడు ఎంతో మా ఆదివాసులే కాకుండా మార్కెట్లో ఇప్పుడు రైతు బజార్లో కూడా అనేక అండ్ చాలామంది అనేక మంది ఇప్పుడు అమ్ముతున్నారు. సో చూసారు ఇక్కడ నా అంత హైట్ పెరిగి ఉన్నాయి ఇక్కడ. ఎంతో వీటి యొక్క లాభాలు తెలిసి చెప్పామండి, ఎంతో లాభాలండి. సో ఇంకా మరెన్నో వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి చూడండి, ఒకసారి చూపిస్తాను. మేము ఎక్కడ ఉన్నామంటే మా ఊరి గిరిగ్రామ దర్శిని కిందన ఉన్నామండి. సో ఎంతో చక్కటి ఈ మిల్లెట్స్ కోసం అయితే ఈరోజు మేము మీకు పరిచయం చేయడం జరిగిందండి. సో మా ఆదివాసులు అప్పుడు వీటిని నమ్ముకొని ఇప్పటికీ ఇప్పుడు అంతరించిపోవట్లేదు, అంటే ఇప్పుడు అనేక మంది వీటిని పండిస్తున్నారు. కాబట్టి మరెన్నో వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి మీరు తప్పకుండా నా ఛానల్ చూసిన వారు ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలండి. ఉంటానండి.